శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే 24 గంటల్లో డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలన్నా సరే, మీరు కోరినంత ధనం సమయానికి మీకు అందాలనుకున్నప్పుడు, మీరు కోరుకున్నంత అంటే మీరు కోరుకున్న మనిషి మీ దగ్గరికి మిమ్మల్ని వెతుక్కుంటూ ప్రేమతో రావాలి అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని ఒక్కసారి పఠించి చూడండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న ధనమైనా మనిషి అయినా సరే ప్రేమతో మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. అది కూడా అతి కొద్ది సమయంలోనే మీరు కోరుకున్న సమయానికి అన్నమాట. ఈ సమయానికి నాకు డబ్బు అనేది అవసరం, నాకు ఎవరో ఒకరు అంటే నాకు ఎవరు కూడా సహాయం చేయట్లేదు, సహాయం చేస్తాము, మీ ఇంటికి డబ్బులు ఇస్తాము అన్నవారు కూడా చేతులు ఎత్తేస్తున్నారు. సమయానికి డబ్బులు లేకపోతే ఆ పని నేను ఎలా పూర్తి చేయగలగాలి అని అనుకున్నప్పుడు మీకు సమయానికి అవసరమైనంత డబ్బు చేకూర్చే ఒక శక్తివంతమైన మంత్రం అన్నమాట. ఎవరైతే నమ్మకంతో నమ్మి అమ్మవారిని పూజించి ఈ మంత్రాన్ని పఠిస్తారో వారికి తప్పకుండా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అయితే మీరు ఈ మంత్రాన్ని శుక్రవారం కానీ, మంగళవారం కానీ, ఆదివారం కానీ, లేదంటే పంచమి తిథి, అమావాస్య, పౌర్ణమి తిథి ఏ రోజైనా సరే మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. లేదు ఒక నెల ఉంది, 2 నెలలు ఉంది పర్వాలేదు, పంచమి తిథి ఉంది, లేదంటే ఈరోజు శుక్రవారం, ఈ రోజే తప్పకుండా ట్రై చేయండి. లేదంటే ఈరోజు అమావాస్య, ఈ రోజే మంచిగా ట్రై చేయండి, మీకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. లేదంటే మాకు రేపే డబ్బులు అవసరం, ఏం చేయాలి అనుకున్నప్పుడు, ఎవరిది ఇక ఏ దారి లేదు అన్నప్పుడు, మాకు ఇక అమ్మవారి దిక్కు అనుకున్నప్పుడు కూడా ఈ పరిహారం అనేది, ఈ మంత్రం అనేది మీకు బాగా యూజ్ అవుతుందన్నమాట. అయితే తప్పకుండా అమ్మవారు మనకి ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూ ఉంటారు. అయితే మీరు కొంతమంది డబ్బు అనేది సహాయం కోరి ఉంటారు కదా, వాళ్ళు ఇవ్వకపోయినా సరే అమ్మవారే ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మీ ఇంటికి వచ్చేలా చేస్తారు. చాలామంది కూడా మీరు ప్రేమించిన వ్యక్తుల కోసం, అంటే ఎవరైనా సరే ముందు ప్రేమించుకునేటప్పుడు బాగానే ఉంటారు. ఆ తర్వాత చిన్న చిన్న ఈగో ప్రాబ్లమ్స్ వల్ల, చిన్న చిన్న సమస్యల వల్ల విడిపోయి ఉంటారు. అలాగే విడిపోయిన తర్వాత ఇద్దరిలో ఒకరికి కలవాలని ఉంటుందన్నమాట.
ఎవరైతే మీకు ఇష్టమైన వ్యక్తి కలవాలి అనుకుంటున్నారో మీరు అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో కానీ తిథుల్లో కానీ రాత్రి మీరు అమ్మవారికి, ఎందుకంటే వారాహి అమ్మవారు రాత్రి దేవత కాబట్టి రాత్రి పడుకునేటప్పుడు వారాహి అమ్మవారిని పూజించి ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే ఆ అమ్మవారు తప్పకుండా వారి యొక్క అంటే మీ యొక్క ప్రేమలో తప్పకుండా సిన్సియారిటీ ఉండాలన్నమాట. నిజాయితీ ఉంటే అమ్మవారు తప్పకుండా మీ యొక్క సమస్యని తీర్చి మీరు కోరుకున్న వ్యక్తిని మీ దగ్గరికి ప్రేమతో పంపిస్తారనమాట. కాబట్టి మీరు ఎవ్వరు ఎన్నిసార్లు చాలామంది కూడా ఎంతో ఒకటి సాధించాలని చూస్తారనమాట. కానీ చుట్టుపక్కల వారు మీకు ఎలాంటి అడ్డంకులు ఆటంకాలు ఏర్పరచాలని చూస్తారు. ఎవరు ఎన్నిసార్లు మిమ్మల్ని కిందకి లాగినా చూసినా సరే ఆ భగవంతుడు మాత్రం మీ వెంట ఉన్నాడు చెప్పి ధైర్యంగా మీరు న్యాయం వైపు ఉంటూ నడుస్తూ వెళ్తుంటే ఖచ్చితంగా మీరు కోరుకున్న మంచి అనేది మీ జీవితంలో అనేది జరుగుతుంది. అలా కాకుండా కొద్ది దూరం వెళ్ళగానే ఎవరో ఏదో చెప్పారు, వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారని చెప్పి వెనకడుగు వేశారంటే ఇంకెవరు ఇంకేమీ చేయలేరు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు అస్సలు ఏమీ అనుకోవద్దనమాట. మంచిగా నమ్మకంతో నమ్మి మీరు ముందడుగు వేసినట్లయితే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అయితే మీరు చెప్పుకోవాల్సిన ఇప్పుడు మంత్రం ఏంటంటే, డబ్బు అందించే మంత్రం ఏంటంటే, సమయానికి అమ్మవారు సహాయం చేసే ఆ మంత్రం ఏంటంటే ఇప్పుడు చెప్తాను చూడండి, స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను. ఆ మంత్రం ఏంటంటే ఓం సమయ సంకేతాయే నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం సమయ సంకేతాయే నమః, ఓం సమయ సంకేతాయే నమః, ఓం సమయ సంకేతాయే నమః, ఓం సమయ సంకేతాయే నమః, ఓం సమయ సంకేతాయే నమః అనే ఈ యొక్క మంత్రాన్ని మీరు ఒక 11 సార్లు కానీ, 108 సార్లు కానీ, లేదంటే ఒక 5 సార్లు కానీ మీ ఇష్టం అనమాట. 27 సార్లు కానీ, 54 సార్లు కానీ చెప్పుకోవచ్చు. నమ్మకంతో 3 సార్లైనా చెప్పుకోవచ్చు. మీకు బెస్ట్గా రిజల్ట్ అనేది ఉంటుంది. మీకు మనస్ఫూర్తిగా మీకు ఈ పరిహారం రావాలంటే భక్తి శ్రద్ధలతో అమ్మవారు మీ ముందే ఉన్నారని చెప్పి మనసులో మీ ఇంట్లో అమ్మతో ఎలా అయితే మాట్లాడతారో అమ్మవారితో కూడా మీ కోరికలు అనేవి అలాగే చెప్పుకోండి. బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. అతి కొద్ది రోజుల్లోనే, అతి కొద్ది సమయంలోనే అమ్మవారు తప్పకుండా మీ కోరికను తీరుస్తారు. నమ్మకంతో చెయ్యాలి కానీ అమ్మవారు మన వెంటే ఉంటారని చెప్పి నేను నమ్ముతాను. అయితే డెఫినెట్గా ఇది జరిగి తీరుతుంది. సరిగ్గా 24 గంటల్లో మీరు ఏ కోరికతో అయితే మీరు అమ్మవారికి పూజ చేసి ఈ యొక్క మంత్రాన్ని మీరు జపిస్తూ ఉంటారో తప్పకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించండి. ఆ అమ్మ అనుగ్రహంతో మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.